Bro రాకేష్.
మీ పేరు? ప్రాపర్ ఎక్కడ బ్రో?
ప్రాపర్ శ్రీకాకుళం మాది, ఏపీ.
శ్రీకాకుళం. ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అయితే tdp janasena రెండు కలిసాయి.
ఆ. ఆ.
ఉమ్, pawan kalyan గారు మనకు తెలిసిందే, మన గురించి ప్రజల గురించి చాలా చేస్తారు, ఆ నమ్మకం అయితే ఉంది.
ఉమ్.
సో మరి చంద్రబాబు నాయుడు గారి తాలూకా సీనియారిటీ మనకు తెలిసిందే, ఆయన కూడా చాలా టాలెంట్ ఉంది ఆయనకి.
ఉమ్. ఉమ్.
మరి పాలిటిక్స్ మీద డెవలప్మెంట్ మీద ఇది ఉంది.
ఉమ్. ఉమ్.
ప్రస్తుతానికి ఏంటంటే ఏపీ డెవలప్ అవ్వాలి.
ఉమ్.
సో దానికి tdp janasena కలిసింది కాబట్టి వాళ్ళు వస్తే బాగుంటుంది, వాళ్ళే చేయగలరు.
అభి అభివృద్ధి పరంగా వైసీపీ అభివృద్ధి చేయగలరు, డెవలప్మెంట్ tdp janasena చేయగలుగుతారు.
ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు, tdp janasena చేస్తుంది.
ఎందుకు tdp janasena మీద అంత నమ్మకం? అంటే డెవలప్మెంట్ పరంగా న్యాయం చేస్తారని.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చాలా దీ ఈ దీంట్లోనే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది డెవలప్మెంట్ విషయంలో.
ఉమ్. ఉమ్.
ఆయన చాలా చేశారు, చేయగలరు, ఆ నమ్మకం అయితే ఉంది.
ఉమ్. ఆ.
సో వాళ్ళతో పాటు janasena కలిసింది కాబట్టి చూడాలి మరి.
ఉమ్. మరి janasena ఏ విధంగా గెలిపించుకోవచ్చు? అంటే ఆయన ఏం చేస్తారు?
ఏముందన్న, ఓట్లు వేయాలి మనమే అంతే. ఏ విధంగా గెలిపించుకోవచ్చు అంటే ఏది చెప్తాం.
అ- అంటే గెలిపించుకున్న వల్ల లాభం ఉంటుందా అని.
ఆ, ఉంటది పక్కా, నో డౌట్.
ఉమ్.
ఎందుకంటే pawan kalyan గారి మీద అయితే నమ్మకం ఉంటది.
ఉమ్.
ఎందుకంటే ఆయన మంచి చేస్తారో లేదో కానీ తప్పు అయితే చేయరు, ఒకళ్ళ నుంచో రూపాయి ఆశించరు.
ఉమ్. ఉమ్.
ఉన్నది ఖర్చు పెడితే ప్రజ ప్రజలకి చాలు.
ఉమ్. అన్న, వైసీపీ ప్రభుత్వంలో ఇసుక మాఫియా ఉంది అని అంటున్నారు. వ- ఆంధ్రాలో మీరు చూసారా ఇసుక మాఫియా?
ఆ ఉంది.
ఉమ్.
వైజాగ్లో చూసుకుంటే సగం ఋషికొండ ఎగిరిపోయింది.
ఉమ్.
ఇంకా ఇది మా ఏరియాలో కూడా ఇసుక మాఫియా అయితే జరుగుతుంది.
ఉమ్.
రేట్లు కూడా పెరిగాయి, బాగానే ఇబ్బంది అయితే ఉంది, తెలుస్తుంది. ఆ ఇసుక మాఫియా అనేది తెలుస్తుంది.
ఆ. నిరుద్యోగత బాగా పెరిగింది అని అంటున్నారు.
బాగా పెరిగింది. ఆ పెరిగింది. ఎందుకంటే పథకాల వల్ల ఫ్రీగా చదివించేస్తున్నారు, అలాగని ఎంప్లాయ్మెంట్ లేదు, ప్రాపర్ రాజధాని లేదు, దానివల్ల డెవలప్మెంట్ లేదు.
ఉమ్.
డెవలప్మెంట్ చేయలేదు వైఎస్ఆర్సీపీ ఇప్పటిదాకా.
ఉమ్.
సో కంపెనీస్ లేక ఎంప్లాయ్మెంట్ లేక పెరుగుతుంది అన్ఎంప్లాయ్మెంట్.
ఇప్పుడు మీ శ్రీకాకుళంలో వైసీపీ పరిపాలనలో డెవలప్మెంట్ అయిందా, లేకపోతే tdp పరిపాలనలో అభివృద్ధి చెందిందా?
శ్రీకాకుళంకి వచ్చేసరికి tdp tdp YSRCP ఎంతసేపు పథకాలు జనాలకి ఇది ఇద్దాం అది ఇద్దాం అంటుంది, కానీ జనాలకి ఇది చేస్తే బాగుంటుంది, సో ఇలా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఇలా ఫ్యూచర్ బాగుంటుంది అని ఆలోచించట్లేదు.
tdp.
అది కొంచెం చూసుకోవాలి janasena వైఎస్ఆర్సీపీ.